Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కేక్ రెసిపీ. అది కానీ అన్ని రకాల నట్స్ని వాడుతూ నేను కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీ ఇష్టం అనమాట, మీ దగ్గర ఏ ఏ నట్స్ అవైలబుల్లో ఉంటే వాటిలన్నిటిని కానీ మీరు ఈ కేక్లో వేసుకోవచ్చు. నేను నా దగ్గర ఉన్న వరకు చాలా వరకు నట్స్తోనే ఈ కేక్ని ప్రిపేర్ చేశాను. అన్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో కేక్స్ని ఈ విధంగా రెడీ చేసి పిల్లలకి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అందులోనూ మనం ఇంట్లో చేసి పెట్టాం కాబట్టి హైజీనిక్గా చేసి పెట్టామన్న తృప్తి మనకు ఉంటుంది. చూసారు కదా ఎంత స్పాంజీగా ఉందో. ఈ స్పాంజీ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు చూసేద్దాం. ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక హాఫ్ కప్పు వరకు పంచదార పొడి, అలాగే 3/4 కప్పు వరకు చిక్కటి పెరుగుని తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్, నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు. బాగా విస్కర్ సాయంతో బీట్ చేసేసి తీసుకోండి. మనం ఎంత చక్కగా అయితే బీట్ చేస్తామో మన కేక్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. ఈ విధంగా బీట్ చేసుకున్న దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేసుకుంటున్నాను. వెనీలా ఎసెన్స్ మీ దగ్గర అవైలబుల్లో లేనట్లయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మీరు యాలకుల పొడినైనా వేసుకోవచ్చు. దీన్ని కానీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు దీనిపైన జల్లెడని ప్లేస్ చేసేసుకొని 1 కప్పు వరకు మైదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కానీ వేసుకొని జల్లెడ పట్టేసి తీసుకోండి. నేను ఇక్కడ మైదా వాడుతున్నా కదా, ఈ ప్లేస్లో మీరు కావాలైతే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలంటే గోధుమ పిండినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా విస్కర్ సాయంతో మిక్స్ చేసేసుకోండి. మన బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. పాలని ఒకేసారి యాడ్ చేసుకున్నామంటే కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోవచ్చు, కాబట్టి బ్యాచెస్ కింద అప్పుడప్పుడు యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మనం రెడీ చేసుకున్న బ్యాటర్ అనేది ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. చూసారు కదా, పైకి ఎత్తి వేసామంటే రిబ్బన్ లాగా పడుతుంది. ఇది వచ్చేసి కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని కాసేపు పక్కన పెట్టేసి కేక్ టిన్ని రెడీ చేసి తీసుకుందాం. ఈ విధంగా ఒక కేక్ టిన్ని తీసుకొని దీంట్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని చేత్తోని గ్రీస్ చేసేసి తీసుకోండి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో అయినా గ్రీస్ చేసేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మైదాన్ని డస్ట్ చేసేసి దీన్ని డస్టింగ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనం కేక్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కేక్స్ అనేది ఈ మనం తీసుకున్న మౌల్డ్ ఏదైతే ఉందో దానికి అంటుకోకుండా ఈజీగా ఊడొస్తాయి. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్లోర్ ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేసేసేయండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ మొత్తాన్ని కానీ కేక్ టిన్లో వేసేసుకోండి.
ఇప్పుడు దీనిపైన నట్స్ని వేసుకుందాం. నా దగ్గర వచ్చేసి అన్ని రకాల నట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్ని తెచ్చుకున్నాను అనమాట. దాంట్లోనే అన్నీ ఆల్రెడీ కట్ చేసేసి ఉంటాయి. కాజు, బాదము, కిస్మిస్, అలాగే కొన్ని పిస్తాలు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, అలాగే ఎండబెట్టిన ఫ్రూట్స్, అంతేకాకుండా ఇందులో టూటీ ఫ్రూటీ కానీ ఉంటాయి, అలాగే అవిసె గింజలు ఉంటాయన్నమాట. వీటిలన్నిటిని కానీ యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇవే యాడ్ చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. మీ దగ్గర ఏ నట్స్ అవైలబుల్లో ఉంటే వాటిని వాడుకోవచ్చు. ఈ విధంగా నట్స్ అన్నీ వేసుకున్న తర్వాత 2 సార్లు ట్యాప్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల కేక్ టిన్లో ఏదైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఫిల్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ పైన నేను ఆల్రెడీ మందపాటి కడాయి పెట్టుకొని ప్రీహీట్ చేసి పెట్టేసుకున్నాను. దీంట్లోకి కేక్ టిన్ను పెట్టేసి దీనిపైన లిడ్ని క్లోజ్ చేసేసుకొని ఒక 30 మినిట్స్ పాటు బేక్ చేసుకున్నామంటే మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. మనం కేక్ని బేక్ చేసుకోవడానికి లో టు మీడియం ఫ్లేమ్లోనే బేక్ చేసుకోవాలి. ఒక 30 మినిట్స్ అయిన తర్వాత టూత్పిక్ సాయంతో ఒకసారి గుచ్చి చూసుకోండి. టూత్పిక్ వచ్చేసి క్లీన్గా వచ్చిందనమాట. అంటే మన కేక్ అనేది చక్కగా బేక్ అయిపోయింది. ఇలా బేక్ చేసి పెట్టుకున్న కేక్ని బయటకు తీసేసుకుందాం. ఈ విధంగా బయటకు తీసి పెట్టుకున్న ఈ కేక్ టిన్ పైన క్లాత్ని కప్పేసి పూర్తిగా చల్లారనివ్వండి. మన కేక్ వచ్చేసి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని నైఫ్ సాయంతో ఎడ్జెస్ని లూజ్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు ఈ కేక్ని డిమోల్డ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, వెనక వైపు కానీ మన కేక్ ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో, చాలా అంటే చాలా స్పాంజీగా వచ్చింది. ఇప్పుడు ఈ కేక్ని వేరే సైడ్కి టర్న్ చేసేసుకొని చూసుకున్నట్లయితే చూసారు కదా, కేక్ రెండు వైపులా కానీ ఎంత స్పాంజీగా పర్ఫెక్ట్గా బేక్ అయిందో. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన విధంగా పీసెస్ కింద కట్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి కేక్స్ని కట్ చేసి ఇచ్చేటప్పుడు ట్రయాంగులర్ షేప్లో లేదంటే రెక్టాంగులర్లో మీకు ఏదన్నా వెరైటీ మౌల్డ్స్ ఏమన్నా మీ దగ్గర ఉన్నట్లయితే వాటితో కట్ చేసి ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూసారు కదా, కట్ చేసి చూసుకున్నా కానీ ఎంతో స్పంజీగా వచ్చిందో. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కేక్ని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, అందరూ కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ కేక్ అయితే చాలా స్పంజీగా మంచి టేస్టీగా, ఆల్రెడీ మనం నట్స్ అన్నీ వేసుకున్నాం కాబట్టి మధ్య మధ్యలో నట్స్ తగులుతూ చాలా టేస్టీగా వచ్చింది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ స్పాంజ్ కేక్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.